హాయ్ అండి, welcome to Dkvarahi collections. ఈరోజు సెమీ మైసూర్ సిల్క్ విత్ ప్రీమియం క్వాలిటీలో ఆరెంజ్ అండ్ పర్పుల్ బ్లూ కాంబినేషన్లో ఉందండి. ఇది ఆల్రెడీ పోస్ట్ చేసాము. దీంట్లో ఇంకో కలర్ వచ్చిందండి. దీంట్లో orange and magenta pink wine ఈ కాంబినేషన్లో ఉందండి. ఇది బోత్ మీకు both side same size border వస్తుందండి. గోల్డ్ జరీ వీవింగ్లో ఆల్ ఓవర్ పళ్ళు వచ్చేసి చూడండి ఎంత ప్రీమియంగా ఉందో. ఎవరైనా వేర్ చేసేలాగా ఉన్నాయండి. ఆ టూ శారీ కలర్ కాంబినేషన్స్ కూడా అంతే. ఓవరాల్ బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుందండి. దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ కాంట్రాస్ట్లో వస్తుందండి. మీకు చాలా బాగుంటుంది. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నానండి. Only ₹1299. Limited stock ఉందండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న WhatsApp నెంబర్కి WhatsApp చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ చేసే బాధ్యత మీదైతే మంచి క్వాలిటీ ఇచ్చే బాధ్యత నాది.